Welcome to Praveena's cookbook. హా, గుమగుమలు. అమ్మ రాసిన వంటల్లో ఈరోజేం వండుతున్నావమ్మా?
Bellam Mithai బూందీ అచ్చు. ఎన్నో టిప్స్తో చెప్పడం వలన వీడియో కొంచెం పెద్దదిగా వచ్చింది, మిస్ కాకుండా చూడండి. గ్లాసు శనగపిండికి పావు గ్లాసు వరిపిండి తీసుకోవాలి. అంటే నాలుగు వంతులు శనగపిండి, ఒక వంతు వరిపిండి. రెండు పిండిలను బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మొత్తం పిండిని కలపడానికి ఒకటి ముప్పావు గ్లాసు నీళ్లు సరిపోయినాయి. బూందీ గుండ్రంగా రావాలి అంటే పిండిని మరీ మెత్తగా జల్లించకూడదు, కొంచెం మొరుము ఉండాలి. కలిపిన పిండి దోసల పిండిలా వేలు ముంచినట్లయితే వేలుని పట్టుకుని ఉండేటట్లుగా ఉండాలి. రెండవ గ్లాసు నీళ్లు పావు వంతు మిగిలిపోయినాయి. ఈ రెండు చట్రాలు ఒకటవ నెంబరు సైజు. ఇవి చిన్న బూందీ వస్తాయి. ఇది మూడవ నెంబర్ సైజు, ఇది పెద్ద బూందీ వస్తుంది. ఇలాంటి జాలీ మీద తయారైన బూందీ వేసుకుంటే నూనె మొత్తం కిందకి వాడిపోతుంది. తయారైన పిండి ఇలా గరిటెని పట్టుకున్నట్లుగా ఉండాలి. చట్రం మూకుడికి తగలకుండా ఎత్తు డబ్బాని పెట్టుకున్నట్లయితే బూందీని కొత్తగా తీసేవాళ్ళు కూడా భయపడకుండా తీసుకోవచ్చు. ఒక్క డ్రాపు పిండిని నూనెలో వేయగానే అది తేలినట్లు వస్తే నూనె బూందీ తీసుకోవడానికి సిద్ధమైందని అర్థం. రెండు గరిటెల పిండిని చట్రంలో వేసుకుని డబ్బా మీద పెట్టుకుని ఇలా చూపించిన విధంగా కొట్టుకున్నట్లయితే బూందీ గుండ్రంగా వస్తుంది. ప్రతి వాయికి చట్రాన్ని కడిగేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వలన బూందీ తోకలు రాకుండా వస్తుంది. బూందీని తీసుకునేటప్పుడు స్టవ్ని ఎప్పుడు హైలో పెట్టుకునే ఉంచుకోవాలి. వేడి సమంగా లేకపోతే బూందీ తప్పడిగా వస్తుంది, గుండ్రంగా రాదు. చేతిలోకి ఒక బూందీని తీసుకుని నొక్కినట్లయితే అది పొడుంగా అయిపోయినట్లయితే బూందీ వేగిందని అర్థం. తయారైన బూందీని చట్రంలోకి తీసుకుని వేరే మూకుడి మీద పెట్టుకుని వాడనిచ్చుకోవాలి. పిండిని పలచగా కానీ కలుపుకున్నట్లయితే బూందీ తోకలు తోకలుగా వస్తుంది. చెప్పిన టిప్స్తో బూందీని తయారు చేసుకున్నట్లయితే మొదటిసారి తయారు చేసేవాళ్ళు కూడా భయపడనవసరం లేదు. ఇలా వాడిన బూందీలాడుతూ ముత్యాల్లా ఉంటుంది. ఇదే కొలతలతో పెద్ద బూందీని తయారు చేయడం చూపిస్తా. మనం పెట్టుకున్న డబ్బా మూకుడికి తగలకుండా కొంచెం దూరంగా పెట్టుకోవాలి. చట్రాన్ని బాండీకి తగలకుండా ఎత్తు డబ్బా మీద పెట్టి కొట్టుకోవడం వలన బూందీని తీయడానికి ఏమాత్రం భయపడనవసరం లేదు. ఈ పెద్ద బూందీని నేను ఉండలు తయారు చేయడానికి ఉపయోగిస్తాను. ముందుగా చిన్న బూందీతో అచ్చును తయారు చేయడం చూపిస్తా. తయారైన బూందీని గ్లాసు కొలతతో ఈజీగా తయారు చేయడం చూపిస్తా. గ్లాసు శనగపిండికి గ్లాసు బెల్లం పడుతుంది. గ్లాసు బెల్లానికి అర గ్లాసు నీళ్లు పోసుకుని బెల్లాన్ని పూర్తిగా కరగనిచ్చి వడపెట్టుకోవాలి. బెల్లంలో ఇలా ఇసుక ఉంటుంది. గ్లాసు పిండికి రెండున్నర గ్లాసుల బూందీ వస్తుంది. ఈ పాకాన్ని రెండు అచ్చుల కింద పోయడానికి విడదీస్తున్నా. కరిగిన బెల్లాన్ని చిన్న గ్లాసు కొలతతో తీసుకుని దాన్ని పాకం పెట్టుకుందాం.
పాకం ఇలా ఉడుకుతూ మెత్తని ఉండలా అయినప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకుందాం. ఇలా నెయ్యిని వేయడం వలన అచ్చు మంచి రుచిగా ఉండడమే కాదు, మంచి మెరుపునిస్తుంది. పాకాన్ని ఒక డ్రాపు నీళ్ళల్లో వేసినప్పుడు అది రెండు వేళ్లతో పెట్టి నొక్కినప్పుడు విరిగినట్లుగా ఉంటే కరకరలాడే అచ్చు వస్తుంది. ఇలాంటి పాకాలకి సరైన బెల్లాన్ని ఎంచుకోవాలి. కరకరలాడే అచ్చుకి పాకం ఇంకా తయారవ్వలేదు. ఇంకొక నిమిషం పాటు ఉడకనిద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాకాన్ని తయారు చేసుకున్నట్లయితే మాడిన వాసన రాకుండా ఉంటుంది. ఒక్క చుక్క పాకాన్ని నీళ్ళల్లో వేయగానే అది పలుకులా తయారవుతుంది. వేళ్లతో నొక్కినప్పుడు రెండు ముక్కలుగా విరుగుతుంది. ఇంకొకసారి దగ్గర నుంచి చూపిస్తా. ఇలా రెండు ముక్కలుగా విరిగింది అంటే కరకరలాడే అచ్చుకి పాకం రెడీ అయ్యిందని అర్థం. ఒక గ్లాసు పాకానికి రెండు పావు గ్లాసులు బూందీని కలుపుకోవాలి. ఇలా తయారైన పాకంలో ముందుగా ఒక గ్లాసు బూందీని వేసుకుని బాగా కలుపుకుని, అది బాగా కలిసాక మరొక గ్లాసును వేసుకుని బాగా కలుపుకోవాలి. మిగతా పావు గ్లాసు బూందీని వేసుకుని ఈ బూందీకంతా పాకం బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ముందుగా పలచటి రేకుకి అప్పడాల కర్రకి కొంచెం నూనెను రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా కలిసిన బూందీని మనం నూనె రాసుకున్న రేకు మీద వేసుకుందాం. బూందీ పాకం బాగా కలిసినట్లయితే మనం అచ్చుని చేత్తో ముట్టుకున్నా కూడా వేడి తగలదు. ఒక్కసారి చేత్తో బూందీని నాలుగు పక్కలకి పరుచుకుందాం. మొదటిసారి చేసుకునే వాళ్ళు కూడా సులువుగా చేసుకోవాలని ప్రతి స్టెప్ని చాలా వివరంగా చూపిస్తున్నా. ఇప్పుడు ఇలా అప్పడాల కర్రతో పలుచుగా లాగుదాం. అప్పడాల కర్రని గట్టిగా ప్రెషర్ ఇవ్వకుండా నెమ్మదిగా ఒత్తుకుంటే ఒక బూందీ కూడా నలగకుండా అచ్చు వస్తుంది. ఇలా చేసుకున్న అచ్చు గాలి తగలని డబ్బాలో పెట్టుకుంటే నెల రోజుల వరకు కరకరలాడుతూ ఉంటుంది. రాబోయే పండుగలకు బూందీని ముందుగానే తీసుకుని డబ్బాలో నిల్వ ఉంచుకున్నట్లయితే ఈ అచ్చును ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నట్లయితే మనకి కూడా పని కష్టంగా అనిపించదు. నేను చూపించిన పాకానికి అచ్చు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తుంది. ఇది పూర్తిగా ఆరకుండానే మనకి కావలసిన సైజులో ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇలా వెంటనే కట్ చేసుకోవడం వలన ముక్కలన్నీ అందంగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పది నిమిషాల పాటు కదపకుండా పక్కన పెట్టేద్దాం. పది నిమిషాల తర్వాత మొత్తం అచ్చంతా పైకి ఇలా లేపుకోవడానికి వీలుగా వస్తుంది. మధ్యలో విరుపుకోవడానికి ఎక్కడైనా అంటుకున్నట్లుగా ఉంటే ఒక్కసారి మనం పెట్టిన నాట్ల దగ్గర ఒక్కసారి తిరిగి మళ్ళీ కొట్టుకుందాం. ఇప్పుడు చేతితో విరిపితే ముక్కలుగా వస్తాయి. ఇవి ఎంత బాగా వచ్చాయి అన్నది మీకు చూస్తుంటేనే తెలుస్తుంది.
దీన్నే కరకజ్జం అని కూడా అంటారు. ఇది ఎంత బాగా వచ్చింది అనేది మీకు చూస్తుంటేనే తెలుస్తుంది. బెల్లం పాకం ఒకవైపున ఎక్కువ, ఒకవైపున తక్కువ కాకుండా మీకు ఎటు చూసినా కూడా ఒకేలా ఉంటూ విరుపుతేనే తెలుస్తుంది కరకరలాడే విషయం. ఎంతో రుచికరమైన కరకరలాడే అచ్చు రెడీ అయ్యింది. తయారు చేసిన పెద్ద బూందీతో మిఠాయి ఉండను చూపిస్తా. నేను చూపించే పాకానికి సగం అచ్చు బెల్లము, సగం కుందు బెల్లము వాడుతాను. ఈ రెండింటినీ కరిగించి వడపెట్టుకుని పాకం పెట్టుకోవాలి. మిగతా కొలతలన్నీ అచ్చుకు చూపించిన కొలతలే దీనికి కూడా. పాకం పట్టే విధానం ఒకటే తేడా. పాకం దగ్గరికి ఉడుకుతుంది కాబట్టి ఒకసారి నీళ్ళల్లో వేసుకుని చూద్దాం. పాకం ఇంకా దగ్గర పడలేదు. ఇప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యిని వేయాలి. ఇది అచ్చు కంటే లేత పాకం కాబట్టి దానికంటే ముందుగానే తయారవుతుంది. ఇది మెత్తని ఉండలా తయారైంది. ఒక్క నిమిషం పాటు ఉడకనిస్తే సరిపోతుంది. బెల్లం ఇలా ఉడుకుతుండగా ఇంకొకసారి చెక్ చేసుకుందాం పాకాన్ని. నేను మిఠాయి ఉండలకి మెత్తని సాగే పాకాన్ని పెడతాను. ఈ మెత్తని పాకం రెండు చేతులతో పట్టుకుని లాగితే సన్నని తీగల్లా వస్తుంది. మిఠాయి తయారైన తరువాత తింటుంటే పళ్ళకి అంటుకోదు. గ్లాసు పాకానికి దీనికి కూడా రెండు పావు గ్లాసులు బూందీ పడుతుంది. పాకం బూందీ అంతటికి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చివరిగా పావు గ్లాసు బూందీని వేసుకుని కలుపుకుందాం. తయారైన బూందీని ప్లేట్లోకి వేసుకోవాలి. ఒక్క నిమిషం చల్లారే వరకు కలుపుదాం. ఇది లేత పాకం కాబట్టి బెల్లం కింద అయిపోదు, మెల్లిగా ఉండలు తయారు చేసుకోవచ్చు. మొదటిసారి తయారు చేసుకునే వాళ్ళకి ఉండలు చుట్టేటప్పుడు బాగా వేడిగా అనిపించవచ్చు. మిఠాయి ఉండలన్నీ ఒకేలా కనబడాలి అంటే ఒక గుంటగరిటలో నొక్కుకుని అన్నీ పక్కన పెట్టుకుందాం. చేతికి ఒకటి రెండు చుక్కల నీళ్లను రాసుకుని తీసుకున్న ఉండలను గట్టిగా నొక్కుకోవాలి. ఇది లేతపాకం కాబట్టి మళ్ళీ వెంటనే విడిపోయినట్టుగా అనిపిస్తుంది. ఒక్క నిమిషం తర్వాత మళ్ళీ తిరిగి నొక్కుకుంటే ఉండలన్నీ గట్టిపడతాయి. ఉండను చుట్టడానికి చేతికి తడిని మాత్రమే రాసుకోవాలి, నూనెనది రాసుకోకూడదు. నూనెను రాసుకున్నట్లయితే బూందీ మన చేతితో పాటు కూడా వచ్చేస్తుంది. ఇలా విడిపోతున్నట్టుగా అనిపించిన ఉండలను ఇంకొకసారి నొక్కుకుంటే గట్టిపడతాయి. మిగతా అన్నిటినీ చూపించిన విధంగా తయారు చేసుకోవాలి. కొత్తగా చేసేవాళ్ళు కొంచెం చల్లారాక ఉండలు చేసుకోండి, ఏమీ పర్వాలేదు. బెల్లం అవ్వదు. చివరి వరకు కూడా మీకు చూపించిన విధంగా అన్ని ఉండలు తయారవుతాయి. సంక్రాంతి అంటేనే అరిసెలు, బెల్లం మిఠాయి. మా చిన్నప్పుడు నెల రోజుల ముందు నుంచి అరిసెలు, మిఠాయిలు తయారు చేస్తూనే ఉండేవారు, పంచిపెడుతూ ఉండేవారు అందరికీ. ఈ మిఠాయిని తయారు చేసాక ఇలా ఉండను పట్టుకుని చేత్తో లాగినట్లయితే పాకం వస్తూ ఉంటుంది, గట్టిపడదు. చూపించిన విధంగా సాగుతూ ఉంటుంది. మళ్ళీ నొక్కితే ఉండ తయారవుతుంది. ఈ తయారీ విధానం మీకు బాగా నచ్చినట్లయితే please like, share and subscribe.